Hello friends, Siri kitchen స్వాగతం. నేను మిశ్రిని. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నానండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నేను చేపల ఇగురు ఎలా పెట్టాలో చూపిస్తానండి. చాలామంది ఏం చేస్తారంటే తలకాయ, తోకమట్ట, పొట్టకాడ ముక్కలు చాలామంది పులుసే పెట్టుకుంటారు. అలా కాకుండా ఇలా మసాలా వేసుకుని ఇగురు పెట్టుకుంటే సూపర్గా ఉంటుందండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా పొయ్యి వెలిగించుకుని పాను పెట్టుకుని ఒక గరిటె ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ నాన్ వెజ్ ఎప్పుడు వండుకున్నా సరే ఆయిల్ ఏం చేయాలంటే వేరుశనగ నూనె కానీ పప్పు నూనె కానీ వేసుకోవాలి. వేరుశనగ నూనె వేసానండి, ఒక గరిటెడు వేసాను. అందులోకి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకుని వేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు మగ్గిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూను ధనియాలు జీలకర్ర పొడి వేసుకుని పచ్చివాసన పోయేదాకా అల్లం వెల్లుల్లి పేస్టు వేపుకోవాలి. ఇదిగోండి, ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిపోయినాయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయిన తర్వాత అర స్పూన్ పసుపు, ఒక నాలుగు స్పూన్లు కారం, గరం మసాలా రెండు స్పూన్లు వేసాను. ఇగురికి మాత్రం గరం మసాలా వేసుకోకపోతే నీసు వాసన వస్తుందండి. ఎప్పుడైనా సరే నాన్ వెజ్ వండుకున్నప్పుడు ఎప్పుడైనా మసాలా కొంచెం ఎక్కువే వేసుకోవాలి. అలాగే కారం కూడా కొత్త కారం వాడితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. దీనిలో సరిపడా ఉప్పు కూడా వేసేసుకున్నానండి. ఎప్పుడైనా సరే ఇగురు కూరలు వండుకునేటప్పుడు ముందే అన్నీ ఇలా వేసేసుకుని కలుపుకొని కొంచెం ఉడికిన తర్వాత చేప ముక్కలు వేసుకుని కనుక వేసుకుంటే, వాటర్ వేసుకుంటే ముక్కలకి బాగా మసాలా, ఉప్పు, కారం అన్నీ కూడా బాగా పడతాయి అన్నమాట. ఎప్పుడు తలకాయ, తోకమట్ట ఎప్పుడు పులుసే కాకుండా ఇలా ఇగురు పెట్టుకున్నా కూడా సూపర్గా ఉంటుందండి. చేప ముక్కలు ఇలా ఉడుకుతున్నప్పుడే ఉప్పు, కారం, మసాలా అన్నీ చూసుకోవాలి. సరిపోతే యాడ్ చేసుకోవచ్చు. ఇదిగోండి, చేపల ఇగురు వాటర్ అంతా ఎగిరిపోయి ఇలా కొంచెం చిక్కబడుతున్నట్టు వస్తుంది కదా, గ్రేవీలాగా. నూనె చూడండి చుట్టూరు అలా తేలుతున్నట్టు వస్తుంది కదా. అలాంటి టైంలో కొద్దిగా కొత్తిమీర వేసుకుని కూర కొంచెం చిక్కబడిపోయిన తర్వాత దింపేసుకుంటే కమ్మని చేపల ఇగురు రెడీ. ఇదిగోండి, చేపల ఇగురు ఉడికిపోయిందండి. నీరంతా ఎగిరిపోయి గట్టిపడిపోయింది. ఇప్పుడు పొయ్యి కట్టేసుకుని వేరే గిన్నెలో తీసుకుంటే చేపల ఇగురు రెడీ. వేడి వేడి అన్నంలోకి చేపల ఇగురు వేసుకుని తింటే ఉంటుందండి, సూపర్గా ఉంటుందండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి చూడండి.